హలో,
నా నమస్కారం అన్న, ప్రసాద్ గారా?
నమస్తే అండి. నమస్తే అండి.
నేను సీమకృష్ణ అన్న, స్టూడెంట్ లీడరు. అదే మొన్న మీది 99 ఛానల్లో డిబేట్ చూశాను. నా మీరంతా బాగుంది, మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటా నేను I dreams లో.
Thank you sir.
అన్ని బాగున్నాయి అన్న. మొన్న మాట్లాడింది నాకు చాలా బాధేసింది.
ఏంది?
అదే పల్నాడు ఇష్యూ జరిగింది, తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మగాలు, కక్షలు, కార్పొరేటర్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా.
అవునండి అవునండి, మీ ఊర్లో మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి? అది కదా నాకు బాధపడింది. నేను సమైక్య ఉద్యమం నుంచి ఉన్నాను.
అదొక
సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పటి నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను. ఏం చేయాలి?
అన్న,
అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పౌరుషాలు, రాయలసీమ పౌరుషాలు?
ఎవరు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న, రాయలసీమ గురించి నేను ఇదే సమైక్యాంధ్ర ఉద్యమం ఉన్నప్పుడు యూనివర్సిటీలో ఉన్నాము.
చెప్పండి.
పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. అసలు అనంతపూర్ కానీ, కడప కానీ, కర్నూలు కానీ, చిత్తూరు కానీ పెద్ద ఎత్తున జరిగాయి. మిగతా జిల్లాలో జరిగాయో తెలియదు కానీ ఇక్కడ భారీ ఎత్తున జరిగాయి.
జరగదు కదా అన్న, మీకు మళ్ళీ చెప్తున్నాను, రెండు జిల్లాలు చిత్తూరు రాయలసీమ నాకు
మళ్ళీ ఇక్కడ 3 స్టేట్ డివైడ్ అయితే 3 స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ.
అదే కదా మనకేం కావాలో అసలు విషయం కాకుండా వేరే వేరే ప్రతిపాదనతో అసలు విషయం డైల్యూట్ చేసేసాం.
అన్న ఇప్పుడు తెలంగాణలో జరగవా, లేదంటే మన దేశంలో జరగవా, లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అల్లర్లు? మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడుతారు, అది బాధేస్తుందన్న. ఇప్పుడు కుటుంబంలో ఒకరు తప్పు చేస్తారన్న.
అన్నా, నీ మనోభావాలు నేను మళ్ళీ చెప్తాను, నీ మనోభావాలు గాయపరిస్తే క్షమించని చెప్తున్నాను. రెండో విషయం చెప్తాను, నో, మీరు మీ ఊరోళ్ళనే కొట్టుకుంటున్నారు, అదే బాధాకరమైన విషయం.
ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక 5 మంది ఉంటే ఒకరు తప్పు చేస్తారన్న, కుటుంబం మొత్తం తప్పు చేసిందంటే
నాకు ఎంత బాధ వేస్తుందంటే మీ ఊర్లో మీరు కొట్టుకుంటున్నారు. మనం కొట్టుకోవాల్సింది ఏంటంటే మీ క్యాండిడేట్ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి.
అవును అవునన్నా. ఇప్పుడు తాడపత్రిలో అల్లరి జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని 2 కోట్ల ప్రజలను అవమానపరిచినట్లే కదా.
నేను ఎందుకు అవమానపరిచినట్టు? ఎవరు తాడిపత్రిలో అవడు
ఎందుకు ఇప్పుడు
ఏంటి మీరు తాడిపత్రి పక్కన తీయండి, మిగిలిన ఏరియాలో ఎందుకు జరగలేదు? అది తాడిపత్రి ఎందుకు జరిగింది?
అవునన్నా, ఇవి జరుగుతాయంటే ఇప్పుడు పల్నాడులో జరిగాయి, ఇక్కడ జరిగే అల్లర్లు ఎందుకు
జరగవు, జరగకూడదు. ఎందుకంటే మీలాంటి అన్న నీకు మళ్ళీ చెప్తున్నాను అన్న, మీకు మళ్ళీ చెప్తున్నా, మీలాంటి విజ్ఞానం ఉన్న దగ్గర జరగకూడదు. ఎందుకంటే మీ చుట్టుపక్కల 10 మంది మీకు ప్రభావితం చేసే అవసరంలో ఉండాలి మీరు.
అన్న?
ఎందుకంటే
నేను నా తాడపత్రి కాదు, నేను కర్నూలు ఉంటా.
కర్నూలు ఉన్నప్పుడు నీకు తాడిపత్రి విషయం నీకెందుకన్నా? మీరు
రాయలసీమ అని పేరు పెట్టారు కదా మీరు. మీరు నీకెందుకు అని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది, జాగ్రత్త.
ఏదైనా చేసుకోండి, నేను సిద్ధంగానే ఉన్నాను
నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా, ఆ మర్యాదను కాపాడుకోండి.
అన్న. నేను మీకు మర్యాద నేను మర్యాదగానే ఉన్నాను.
నువ్వేమైనా చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు.
ఏం పర్లేదు, చంపేయండి, దరిద్రం ఉండిపోతుంది, ఏం పర్లేదు, నేను భయపడను.
అది కాదన్నా, నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
నేను 2014 నుంచి పోరాడుతున్నాను.
తాడపత్రి ఇష్యూ ఎందుకంటే తాడపత్రి అని అంటే నేను మాట్లాడకపోయేవాడిని కాదు.
నా రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించని ముష్టి వెధవలు అవన్నీ నేను స్పేర్ చేయను, గుర్తుంచుకోండి.
ఏది
రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించిన వాడు ఎవడైనా నాకు శత్రువే.
ఎవరన్నా అసలు
అది కాంగ్రెస్ వాడిని, బీజేపీ వాడిని.
మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఒక ప్రాంతాన్ని కించపరిచి మాట్లాడితే మాలాంటి ఉద్యమకారులు సహించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మాకు తెలుసు ఆ బాధ ఏంటో.
పర్లేదు, చంపేయండి, వచ్చి పర్లేదు, నేను సిద్ధంగానే ఉన్నాను.
ఏది